August 16వ తారీఖు శుక్రవారం రోజున పౌర్ణమి కంటే ముందు వచ్చే వరలక్ష్మి వ్రతం. ఈ వరలక్ష్మి వ్రతం రోజు లేదా వరలక్ష్మి వ్రతం లోపు intloki ఈ 3 వస్తువుల్లో నుండి ఏ ఒక్క వస్తువుని తెచ్చుకున్నా మీ జన్మ ధన్యమవుతుంది. సిరులను ఇచ్చి వరాల వర్షాన్ని కురిపించే వరలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా పొందుతారు. శ్రావణ మాసంలో వచ్చే ఈ వరలక్ష్మి వ్రతానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి స్త్రీ కూడా వరలక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. ఎవరి స్తోమతని బట్టి వారు వ్రతాలను పూజలను చేసి ముత్తైదువులను పిలిచి వాయనాలను అందిస్తూ ఉంటారు. అయితే ఈ వరలక్ష్మి వ్రతం పూజలో తప్పకుండా ఉండవలసిన కొన్ని వస్తువులను intloki తెచ్చి పెట్టుకోవాలి. వరలక్ష్మి వ్రతం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ వరలక్ష్మి వ్రతం పూజలో అంటే ఈ వ్రతంలో ఈ వస్తువులను పెట్టడం వల్ల లక్ష్మీదేవి తప్పకుండా కరుణిస్తుంది. ఖచ్చితంగా మీ పూజకి సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది. వరలక్ష్మి వ్రతం శుక్రవారంతో కలిసి వస్తుంది. ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ వరలక్ష్మి వ్రతం రోజున ప్రతి ఆడవాళ్ళు కూడా ముందుగానే నిద్ర లేవాలంటే సూర్యుడు ఉదయించక ముందే నిద్ర లేవాలి. బ్రహ్మముహూర్తంలో కానీ సాయంకాలం 6:30 నుండి రాత్రి 10 గంటల లోపు కానీ ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈ వ్రతాన్ని ఎవ్వరైనా ఆచరించవచ్చు. వ్రతం చేసే ప్రతి స్త్రీ కూడా కానీ అంటే దీనికి అంటే ఈ వ్రతం ఆచరించడానికి నియమ నిబంధనలు అనేవి చాలా తక్కువ. అంటే పీరియడ్స్లో ఉండే మహిళలు అంటూ ముట్టు ఉండేవారు తప్ప మిగతా అందరూ ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది. ఏ కోరిక కోరినా తప్పకుండా నెరవేరుతుంది. ఇక మీ యొక్క దరిద్రాలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి వ్రతం పూజను చేసే ప్రతి స్త్రీ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా ఉండాలి. ఆ రోజు మొత్తము ఉపవాసం పాటించాలి. అంతేకాదు, వరలక్ష్మి వ్రతం రోజున ముత్తైదువలకి అంటే చాలామంది ఈ వ్రతం అంటే ఖర్చుతో కూడుకొని ఉంటుందేమో, ఈ వ్రతాన్ని మనం చేయలేమేమో అని భావిస్తూ ఉంటారు. కాకపోతే ఈ వ్రతాన్ని సాంప్రదాయంగా చాలా సింపుల్గా ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధగా కూడా ఆచరించవచ్చు. అయితే మనం తాంబూలంలో కూడా మన స్తోమతకి తగినట్టు ఇది ఎవరైనా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు.
అంటే తాంబూలంలో 2 వక్కలు, 2 ఆకులు, అంటే 2 తమలపాకులు, 2 వక్కలు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, అలానే 2 రవికలు, కనుములు అంటాం కదా, వాటిని ఇవ్వాలి. అంటే తాంబూలంలో తప్పకుండా ఉండవలసిన వస్తువులు. వాటితో పాటు ఏదైనా తీపి పదార్థం, 2 పండ్లు, వీటిని తప్పకుండా మనం తాంబూలంలో అమర్చాలి. ఇకపోతే వారి స్తోమతని బట్టి వారు ఎవరైనా ఎలా అయినా అలంకరించుకోవచ్చు. ఇక ఈ విధంగా మనం తాంబూలాన్ని ఇవ్వాలి. అలానే ఈ వ్రతాన్ని మన దగ్గర ఉన్న డబ్బుతో ఉన్న దాంట్లో స్తోమతకి తగినట్లుగానే చేసుకోవాలి తప్ప ఆడంబరాలకి పోయి అప్పులు చేసి మరీ అంటే ఎక్కువ పెద్దగా చేయాలి అని అనుకోవద్దు. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా శాస్త్రీయ పరంగా అప్పులు లేకుండా సింపుల్గా అత్యంత భక్తితో చేయాలి. అప్పుడే ఆ పూజకి వ్రతాలకి ఫలితం అనేది అధికంగా ఉంటుంది. ఇలా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించడం వల్ల దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. వరలక్ష్మి vratham పూజ అయ్యే వరకు ఏమీ కూడా తినకూడదు. ముఖ్యంగా ఈ వరలక్ష్మి vratham రోజున ఉపవాసం పాటించాలి. దానితో పాటు ఉల్లి వెల్లి వంటివి అస్సలు తీసుకోకూడదు. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి తీపి పదార్థాలు కానీ లేదా అమ్మవారికి పెట్టే నైవేద్యాలు కానీ మనము ఎన్ని అయితే చేసే ఓపిక ఉంటుందో అంతవరకు చేసినా పర్వాలేదు. ఇక 9 రకాలు చేయాలి, 15 రకాలు చేయాలి అన్నట్టు కాకుండా అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా 5 రకాల వంటలు చేసినా లేదా 3 రకాల వంటలు చేసినా పర్వాలేదు. ఆ వంటల్లో ముఖ్యంగా శనగలు, అలానే పులిహోర లేదా ఇంకొక పాయసం, ఈ 3 ఉన్నా సరిపోతుంది. ఇలా చేసినా సరిపోతుంది. లేదా పులిహోర శనగలను పెట్టినా ఇక ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టినా సరిపోతుంది. ఈ విధంగా అమ్మవారి పూజను తప్పకుండా చేసుకోవాలి. ముఖ్యంగా అమ్మవారి పూజను మనం చేసే ముందు ఇంట్లో కొన్ని నియమాలు నిష్టలు పాటించాలి. అవి ఏమిటి అంటే గనక వరలక్ష్మి vratham చేసే రోజు ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టుకొని తరువాత శుచిగా స్నానం ఆచరించాలి. లక్ష్మీదేవికి ముగ్గులు అంటే చాలా ఇష్టం కాబట్టి తప్పకుండా ముగ్గులను పెట్టి తర్వాత శుచిగా స్నానం ఆచరించాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మం ముగ్గులను వేయాలి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. అదేవిధంగా అమ్మవారికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. ఇక అలానే ఆ రోజు ఆకుపచ్చ రంగు లేదా ఎరుపు రంగు ఉతికిన శుభ్రమైన దుస్తులు ధరించాలి. చినుగులు ఉండే దుస్తులను అస్సలు ధరించకూడదు. చినుగులు ఏమీ లేకుండా ఉతికిన శుభ్రమైన రంగు దుస్తులను ధరించాలి. అలా ధరించి చేతి నిండా గాజులు వేసుకోవాలి. ఈ గాజులు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
ఆడవాళ్ళకి గాజులు చాలా అలంకారణీయంగా కనిపిస్తాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఉన్నట్టుగా ముఖం కూడా లక్ష్మీదేవితో కలకలలాడుతూ ఉంటుంది, లక్ష్మీ కలతో కలకలలాడుతూ ఉంటుంది. అదేవిధంగా చేతికి తప్పనిసరి గాజులను కూడా వేసుకోవాలి. ఇకపోతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువుల్లో ఎక్కువగా నచ్చే వస్తువు, అమ్మవారికి ఇష్టమయ్యే వస్తువు ఏమిటి అంటే తామర గింజలు లేదా తామర పూలు. అంటే రెండు రకాలుగా ఉంటాయి. వాటిని పూల్ మకానా అంటాము, తెల్లగా ఉంటాయి. ఇంకా కొన్నేమో బ్లాక్లో ఉంటాయి, అంటే బ్లాక్ కలర్లో ఉంటాయి. అవేమో మనం తామర గింజలు అంటాము. ఆ రెండింటిలో ఏదైనా ఒకటి లక్ష్మీదేవి పూజలో తప్పనిసరి పెట్టాలి. అలానే మీకు దొరికితే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కమలం పువ్వుని కానీ తామర పువ్వుని కానీ అమ్మవారికి పెట్టాలి. అమ్మవారికి అంటే తామర పువ్వుతో పూజించిన వారు అంటే చాలా ఇష్టం. తామర పువ్వు ఉంటే తప్పకుండా అమ్మవారికి సమర్పించాలి. అలానే ఎర్రని పుష్పాలు ఏవి అయినా లక్ష్మీదేవికి సమర్పించాలి. ఈ శ్రావణ శుక్రవారం రోజున ఇల్లుని శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. ధూపం వేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివిటీ బయటికి వెళ్ళిపోతుంది, దుర్వాసనలు ఏమి ఉన్నా తొలగిపోయి శుభ్రంగా ఉంటుంది. అంతేకాదు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కాబట్టి మర్చిపోకుండా మనం ఈ విధంగా అమ్మవారిని పూజిస్తూ ఉన్నప్పుడు లేదా అమ్మవారు intloki రావాలి అన్నా ధూపాన్ని ఇంట్లో తప్పనిసరి వేయాలి. ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా intloki అడుగు పెడుతుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉన్న intloki మాత్రమే లక్ష్మీదేవి వస్తుంది. ఇక intloki మనం తామర గింజలను తెచ్చుకోవాలి. దానితో పాటు లక్ష్మీ గవ్వలు అలానే గోమతి చక్రాలు అని ఉంటాయి. వాటిని కూడా మనం intloki శ్రావణ మాసంలో శుక్రవారం అంటే August 16వ తారీఖు శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజులోపు ఇవన్నీ కూడా ఇంట్లో అమర్చి పెట్టుకొని వీటిని పూజ గదిలో మనం అమ్మవారిని పూజించే సమయంలో వీటిని కూడా లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. అలానే చిట్టి గాజులు అన్న లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దానితో పాటు రెండు ఏనుగులు తొండంతో ఇట్లా అభిషేకం చేస్తున్నట్టుగా పట్టుకొని ఉంటాయి కదా, అలాంటి ఏనుగు బొమ్మలు కానీ రెండు పాలిస్తున్నటువంటి ఆవు యొక్క ప్రతిమలు ఉంటాయి కదా, ఆ విధంగా ఉండే ఆవు విగ్రహాలు అయినా తెచ్చుకొని లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి ఇరువైపులా కూడా పెట్టాలి. అవి ఏనుగు అయినా పర్వాలేదు, పాలిచ్చే ఆవు యొక్క విగ్రహాలు అయినా పర్వాలేదు. వాటిని పెట్టడం వల్ల తప్పకుండా లక్ష్మీదేవి సిరుల వర్షాన్ని కురిపిస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన పచ్చ కర్పూరం. ఈ పచ్చ కర్పూరం మంచి సువాసనను కలిగి ఉంటుంది. పచ్చ కర్పూరాన్ని వెలుగుతున్న దీపంలో వేసినా లేదా పచ్చకర్పూరాన్ని నలిపి ఈశాన్యం దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ పెట్టినా లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఇంట్లో ఉండే చెడు మొత్తం తొలగిపోతుంది. అదేవిధంగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి వాటిల్లో దొడ్డుప్పు కూడా ఒకటి. ఈ దొడ్డుప్పుని వరలక్ష్మి వ్రతం లోపు intloki తెచ్చి వరలక్ష్మి వ్రతం రోజు సాయంకాలాన ఒక మట్టి పాత్రలో దొడ్డుప్పుని పోసి ఆ పాత్రని ఇంట్లో ఉత్తరం దిక్కున పెట్టాలి. అలా పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ విధంగా ఎవరైతే శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం లోపు అంటే August 16వ తారీఖు శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లోపు వీటిలో నుండి ఏ ఒక్క వస్తువు intloki తెచ్చినా అదృష్టం కలిసి వస్తుంది. అలానే ఒక చిన్న శ్రీఫలాన్ని కూడా intloki తెచ్చి వరలక్ష్మి వ్రతం పూజ రోజు ఎర్రని వస్త్రంలో శ్రీఫలాన్ని పెట్టి పూజించి ఆ శ్రీఫలాన్ని ఒక మూటలా కట్టి ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే ఐశ్వర్యం అనేది దూసుకు వస్తుంది. 4 దిక్కుల నుండి డబ్బు వస్తుంది. ఆర్థిక కష్టాలు, అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అదృష్టవంతులుగా ఎదుగుతారు. ఇక మీరు ఏ కోరిక కోరినా నెరవేరుతుంది. అంతేకాదు, లక్ష్మీదేవి అనుగ్రహంతో సమాజంలో కీర్తి ప్రతిష్ట కూడా లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. అలానే మీ ఇంట్లో ఎవరైనా భార్యాభర్తల మధ్య ఉండే గొడవలు కావచ్చు, ఇతర సమస్యలు కావచ్చు, అవన్నీ తొలగిపోయి అన్యోన్యత అనేది పెరుగుతుంది. కుటుంబంలో అన్యోన్యత పెరుగుతుంది. ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. ఇంట్లో నుండి దరిద్రదేవి వెళ్ళిపోతుంది. మన సమస్యలకి కారణమైనటువంటి జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోయిన మరుక్షణమే ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. నరదృష్టి, నరఘోష, చెడు ప్రభావాల నుండి కూడా విముక్తిని పొందుతారు. ఈ దృష్టి దోషాల నుండి విముక్తిని పొందినా సరే అదృష్టం అనేది కలిసి వస్తుంది. కటిక దరిద్రులు కూడా కుబేరులుగా ఎదుగుతారు. ఎంతో పవిత్రమైనటువంటి శ్రావణ మాసం, అందులో వరలక్ష్మి వ్రతం ఈ మాసం మొత్తం కూడా ఎంతో పవిత్రమైనటువంటిది. ఈ విశేషమైన పవిత్రమైనటువంటి మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం రోజున చేసే పూజలు ఎంతో మంచి ఫలితాన్ని కలిగింపజేస్తాయి. కోరిన కోరికలను కూడా నెరవేరుస్తాయి. కటిక దరిద్రులను కూడా కుబేరులుగా మారుస్తుంది ఈ వ్రతం. కాబట్టి వీలు ఉన్నవారు, తోచినవారు స్తోమతను బట్టి భక్తితో మీరు ఏ విధంగా పూజను ఆచరించినా మంచి ఫలితం అనేది తప్పకుండా లభిస్తుంది. వరలక్ష్మి వ్రతం రోజున ఎవరైనా సరే అమ్మవారిని ఏ విధంగా పూజించినా భక్తితో పూజించాలి. మనం అమ్మవారికి ఎంత కాస్ట్లీ దుస్తులను పెడుతున్నాము, ఎంత ఆడంబరంగా పూజను చేస్తున్నాము అన్నది కాదు, ఎంత భక్తితో ఉన్న దాంట్లో అమ్మవారిని ఏ విధంగా పూజిస్తున్నాము అనేదే చాలా ముఖ్యం. కాబట్టి వరలక్ష్మి vratham రోజు కానీ వరలక్ష్మి vratham లోపు కానీ ఈ వస్తువులను తెచ్చి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలానే ఈ మాసంలో ఆడవారు చేతికి చక్కగా మంచి గాజులను వేసుకోవాలి. అలా వేసుకోవటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఐశ్వర్యవంతులుగా ఎదుగుతారు. మీ యొక్క దరిద్రాల నుండి విముక్తిని పొంది, కష్టాల నుండి విముక్తిని పొంది ఆరోగ్యంగా ఉండగలుగుతారు. ఈ వరలక్ష్మి vratham లోపు దొడ్డుప్పుని కూడా మర్చిపోకుండా intloki తెచ్చుకోండి. అలానే చిన్న గాజులు, మనం చెప్పినట్టుగా తామర గింజలు, స్త్రీ ఫలం, లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలను intloki తెచ్చుకోవాలి. పచ్చకర్పూరం వీటిని intloki తెచ్చి అమ్మవారిని పూజించాలి. అలానే ఏనుగు బొమ్మలు అంటే ఏనుగు యొక్క విగ్రహాలను కూడా తెచ్చి వరలక్ష్మి vratham పూజలో ఉపయోగించాలి. ఆ లక్ష్మీదేవి పటానికి ఇరువైపులా కూడా వాటిని పెట్టి పూజించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కలశాన్ని కూడా చాలా సింపుల్గా రాగి చెంబులో మనకు వచ్చిన విధంగా పెట్టి పూజించాలి. అలా చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఏ పూజ చేసినా ఆడంబరం లేకుండా ప్రశాంతంగా మనశ్శాంతితో భక్తిగా నిర్మలమైన మనస్సుతో చేయాలి. అప్పుడు పూజకి సంపూర్ణ ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైన ఈ యొక్క శ్రావణ మాసంలో వచ్చే 16వ తారీఖు శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.